ఈరోజు ఆ, గౌరవ సిద్దిపేట సిపి గారి ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ ఆ- అధికారుల ఆ, వారి యొక్క సహకారంతో చేర్యాల పట్టణంలో నలుగురిని ఆన్లైన్ ద్వారా ఐపీఎల్ బెట్టింగ్ ఆడుతుండగా పట్టుకోవడం జరిగింది. ఆ, కామల్ల శ్రీనివాస్, ఎల్ల నవీన్, నర్ర చంద్రబాబు, కూరపాటి శివప్రసాద్ అనే వీళ్ళు ఆ, చేర్యాల పట్టణంలో శివార్లో మొబైల్స్ ద్వారా ఆన్లైన్లో బెట్టింగ్లో పెడుతుంటే పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక నాలుగు మొబైల్ ఫోన్లు, ఏడు వే డెబ్బై ఆరు వేల నాలుగు వందల రూపాయల క్యాషు, మూడు మోటార్ సైకిల్ అని ఆ, సీజ్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి. ఆ, ఇంకా కొంతమంది ఈ బెట్టింగ్లో ఇన్వాల్వ్ అయినట్టుగా మాకు తెలుస్తుంది. వాళ్ళందరి మీద కూడా విచారణ జరుపుతున్నాం. ఆ, అదేవిధంగా ఈ సందర్భంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ బెట్టింగ్ ద్వారా ఎన్నో జీవితాలు నాశనం అవుతున్నాయి. ఎవరికి కూడా డబ్బులు వచ్చి లబ్ధి పొందిన దాఖలాలు లేవు. అనవసరంగా అత్యాశకు పోయి ఉచితంగా డబ్బులు సంపాదించే దురాలోచనతోటి, దురాశతోటి ఈ ఆన్లైన్ బెట్టింగ్లో డబ్బులు పెట్టి పోగొట్టుకొని అప్పుల పాలై చాలామంది తీవ్ర ఇబ్బందులకు గురవటం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఇలాంటి వాటికి పాల్పడొద్దు. ఇలాంటి ఏమైనా సమాచారం ఉంటే పోలీసు వారికి వెంటనే తెలియజేయాలి. వారి మీద చట్ట ప్రకారము కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకోబడతాయి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.